రాజు వాళ్ళు అయితే కాంట్రాక్ట్ని కంప్లీట్ చేసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక అనామిక వాళ్ళైతే చాలా దినగా ఫీల్ అవుతూ ఉంటారు. వాళ్ళు కాంట్రాక్ట్ పూర్తి చేసి ఇన్ టైంకి సబ్మిట్ చేస్తున్నారు. అది ఎలా అయినా చేస్తే మనకి చాలా నష్టం అనేది అంటూ ఉంటారు. అయితే అనామిక అయితే సెక్యూరిటీ గార్డుకి ఫోన్ చేసి, నువ్వు సెక్యూరిటీ అక్కడ జీవితాంతం చేస్తే నీకు ఎంత వస్తుంది అని అయితే అంటూ ఉంటాడు. ఒక 25 లక్షల వరకు కిడుతుంది మేడం అని అయితే అంటూ ఉంటాడు సెక్యూరిటీ. 25 లక్షలైనా? అయితే నీకు బంపర్ ఆఫర్ ఇస్తున్నాను, నీకు 50 లక్షలు ఇస్తాను. నేను చెప్పినట్లుగానే చేస్తే నీకు ఖచ్చితంగా 50 లక్షలు ఇస్తాను అని అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి చెప్పండి మేడం, మీరు ఏది చెప్తే అదే చేస్తాను అని చెప్పి సెక్యూరిటీ అంటూ ఉంటాడు. ఆ మాటలకి నేను ఒక డూప్లికేట్ కిరీటం నా మనిషి తీసుకొని వస్తాడు. అక్కడ ఉన్న కిరీటాన్ని మాకు ఇచ్చి ఈ కిరీటాన్ని నువ్వు పెట్టాలి అనేది అంటూ ఉంటాడు. సరే మేడం అని చెప్పి అంటూ ఉంటారు. ఇక్కడ వచ్చిన చేపించిన ఆర్నమెంట్స్ అన్ని రాజు వాళ్ళు చెక్ చేసి లాకర్లో అయితే పెడుతూ ఉంటారు. ఇక అనామిక వాళ్ళైతే అది చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక రాజ్ కావ్య నగలు వాళ్ళైతే నగలు మారాయని తెలియక కాంట్రాక్ట్ కంప్లీట్ చేస్తామని చాలా ఆనందంలో హ్యాపీగా ఫీల్ అవుతూ వాటిని లాకర్లో పెడుతూ ఉంటారు.